నా ప్రజలను పోనిమ్ము. తన ప్రజలను స్వేచ్ఛగా పోనిమ్మని ఇజ్రాయేలీయుల దేవుడు చెప్పుచున్నాడు. లేని యెడల నీకు చెడు జరుగుతుంది అని మోషే, అహరోనులు ఫరోతో చెప్పారు. ఫరో వారి మాట వినలేదు. దేవుడు ఐగుప్తులోని నీళ్లను రక్తంగా మార్చేశాడు. ఎవ్వరూ దానిని తాగలేకపోయారు. తరువాత ఆయన ఐగుప్తీయుల ఇళ్లను కప్పలతో నింపాడు. ఎక్కడ చూసినా కప్పలే. అయినప్పటికీ ఫరో వారి మాట వినలేదు. కనుక దేవుడు ఐగుప్తు ఆకాశము నిండా పేలను నింపాడు. అవి ప్రజలను దుమ్ములాగా కమ్మివేశాయి. అయినప్పటికీ ఫరో వారి మాట వినలేదు. కనుక ఫరో అవిధేయత వలన దేవుడు ఐగుప్తులోని జంతువులను చంపేశాడు. గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, గొర్రెలు, ఆవులు మరియు మేకలు అన్నీ చనిపోయాయి. తరువాత ఆయన ఐగుప్తీయులను కురుపులతో బాధపెట్టాడు. అయినప్పటికీ ఫరో వారి మాట వినలేదు. ఐగుప్తు దేశపు పంటలను నాశనం చేయడానికి దేవుడు వడగండ్లను పంపాడు. మిగిలినది తినేందుకు మిడతలను పంపాడు. అయినప్పటికీ ఫరో వారి మాట వినలేదు. అప్పుడు దేవుడు ఆ ప్రదేశమంతా చీకటిని పంపాడు. అయినప్పటికీ ఫరో వారి మాట వినలేదు. అప్పుడు ఐగుప్తులోని ప్రతి మొదటి సంతానాన్ని, జంతువుల మొదటి సంతానాన్ని నేను చంపేస్తాను అని దేవుడన్నాడు. నా ప్రజలు ఒక గొర్రెపిల్లను చంపి తిని దాని రక్తాన్ని వారి ద్వారబంధములకు పూయాలి. ఆ రక్తాన్ని చూసి నేను వారి ఇళ్లను దాటి వెళతాను. అప్పుడు ఆ ఇంటిలోని పిల్లలు మరణించరు. దీనిని మీరు పస్కాగా పిలిచి ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఇజ్రాయేలీయులు దేవునికి లోబడ్డారు. కాని ఐగుప్తీయులలో ఫరో కుమారునితో సహా మొదటి సంతానం అందరూ మరణించారు. చివరికి ఫరో వారి మాట విన్నాడు. ఇజ్రాయేలీయులను పంపివేశాడు.